విషయాలు మాట్లాడుకున్నాము. దేవుని యొక్క అనుగ్రహంతో, దేవుని యొక్క కారుణ్యంతో మనం ఈ విధంగా కలుసుకున్నాం. అందుని బట్టి దైవానికి కృతజ్ఞతలు. బైబిల్ నుండి కొన్ని అమూల్యమైన సంగతుల్ని మనం పరిశీలన చేద్దాం. అది దేని గురించి అంటే యేసుక్రీస్తు వారి యొక్క ప్రార్థనా జీవితం. యేసుక్రీస్తు వారి యొక్క ప్రార్థనా జీవితం, ఆయన ప్రార్థన చేసే విధానం, ఆయన ఏ ఏ సమయంలో ప్రార్థన చేసేవారు, అలా ప్రార్థన చేయగా దేవుడు చేసిన మేలులు ఏంటి, దేవుడు చేసిన అద్భుత కార్యాలు ఏంటి అనే విషయం మనం చూడ చూడగలిగితే కనుక ఓ వాక్యం మనం చూద్దాం.
ప్రార్థన.
ముందుగా మార్కు సువార్త ఒకటో అధ్యాయము,
ఉందండి. మార్కు సువార్త
మార్కు సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదు వచనం. మార్కు సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదు వచనం చదవనా?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు ముప్పై ఐదు వచనం.
ముప్పై ఐదు.
ఆయన పెందలకాడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయ బయలుదేరి అరణ్య దేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను.
ఆయన ప్రార్థన చేయుచుండెను.
ప్రార్థన చేయుచుండెను.
ఆయన పెందలకడనే లేచి. ఆయన అంటే ఎవరు ఇక్కడ?
యేసుక్రీస్తు
యేసు
యేసు ప్రభువారు. యేసు ప్రభువారు ఎప్పుడు లేచారంట? పెందలకడనే లేచంట. అంటే తెల్లవారు కాకముందే, అంటే సూర్యుడు రాకమునిపే, అంటే చీకటి ఉండగానే ఆయన నిద్రలో నుండి లేచి ప్రార్థన చేయడానికి అరణ్య ప్రదేశానికి వెళ్ళి ఏకాంతంగా ప్రార్థన చేస్తున్నారంట. అంటే ఇక్కడ నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు ఏముంది మరి? ఆయన పెందలకడ లేచి ఇంకా చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశానికి వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెనని ఈ విషయం నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, నిజానికి సూర్యుడు రాకమునిపే చాలా చీకటి ఉండగానే అనేక మంది పడుకుంటారా లేదా? చాలా మంది నిద్ర వ్యవస్థలో ఉంటారు.
పడుకుంటారు. అప్పుడే చాలా మంది పడుకుంటారు
అనేక మంది నిద్ర వ్యవస్థలో ఉంటారు ఆ సమయం అది.
ఆ సమయం.
అలాంటి సమయంలో యేసుక్రీస్తు వారు లేచి అరణ్య ప్రదేశానికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నారు అంటే యేసుక్రీస్తు వారి యొక్క ప్రార్థన జీవితం చూడండి. అంటే ప్రార్థనకి చాలా ఇంపార్టెంట్ ఉంది, ప్రార్థనకి చాలా ప్రాముఖ్యత ఉంది. అది ఆయనకు తెలుసు. ఎవరికి తెలుసండి?
యేసుక్రీస్తు వారికి
యేసుక్రీస్తు వారికి దైవాన్ని ఆరాధించడం, దైవాన్ని ఆరాధించడం, దైవాన్ని వేడుకోవడం, దైవానికి ప్రార్థన చేయడం అనే విషయం చాలా ప్రాముఖ్యమైన విషయమే.
ప్రార్థించండి.
కాబట్టి ఆయన అసలు ఏ పని ఆయన మొదలెట్టరు. ఆయన ఫస్ట్ ఉదయాన్నే లేచిన వెంటనే మన దినచర్య మొదలెడతా ఉంటాం, లేదా మన పనులు చేసుకుంటూ ఉంటాం. ఆయన ఏ పని మొదలెట్టలేదు. ఏ పని చేయకముందే మొట్టమొదటి చేసిన పని ఏంటి అంటే సృష్టికర్తన దైవాన్ని ఆరాధించడం.
ప్రార్థన.
అంతేనా?
అంతే.
సృష్టికర్తైన దేవునికి ప్రార్థన చేయటం. ఇది ఉదయాన్నే ప్రార్థన చేస్తున్నాడు, ఇంకా చీకటి ఉండగానే ప్రార్థన చేస్తున్నాడు, సూర్యుడు రాకమునిపే ప్రార్థన చేస్తున్నాడు, అవునా లేదా?
అవునండి.
అంటే ప్రతి ఒక్కరము కూడా సృష్టికర్తైన దేవుని ఆరాధన అనేది ఏదైతే ఉందో ఉదయాన్నే ప్రార్థన చేయాలి. అది యేసు చూపిస్తున్న మాదిరి మనకి. మరి యేసుక్రీస్తు వారు ఆ సృష్టికర్త దైవానికి ఉదయాన్నే మాత్రమే ప్రార్థన చేస్తున్నారంటే, ఉదయ ఉదయాన్నే ప్రార్థన చేసి వదిలేస్తున్నారంటే లేదు. ఉదయాన్నే ప్రార్థన చేసిన తర్వాత దైవాన్ని వేడుకున్న తర్వాత పగలంతా సువార్త చేస్తూ ఉంటారు ఆయన, ప్రజలకు సందేశం ఇచ్చుకుంటూ వెళ్తూ ఉంటారు. సందేశం అయిపోయిన తర్వాత కూడా రాత్రులు ప్రార్థన చేస్తూ ఉంటారు ఆయన. అది కూడా ఒకసారి చూద్దాము. లూకా సువార్త ఆరో అధ్యాయము పన్నెండవ వచనం. లూకా సువార్త ఆరో అధ్యాయము పన్నెండవ వచనం.
ఆరు. ఆ దినమున యందు
ఏమ్మ తల్లి గారు, ఆ దినముల యందు ఆ ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి
ఆ ఆ దినముల యందు ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుని ప్రార్థన ప్రార్థి ప్రార్థించుట యందు రాత్రి గడ గడిపెను.
గడిపాను. అంటే రాత్రి కూడా ప్రార్థన చేస్తున్నాడు ఆయన. తన జీవితంలో యేసుక్రీస్తు వారు తన జీవితంలో ప్రార్థన అనేది ఎప్పుడూ వదలలేదు ఆయన. ఉదయాన్నే ప్రార్థన చేయడం చూసాం, రాత్రిలో ప్రార్థన చేయడం చూసాం. అక్కడితో ఇంకా కాదు, ఇంకా చాలా విషయాలు ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూద్దాం మనం. ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి దేవుణ్ణి ప్రార్థించుట యందు అండర్లైన్ చేయాలి పాయింట్ మనం. అమ్మ యేసుక్రీస్తు వారు ఎవరిని ప్రార్థన చేస్తున్నారు?
దేవుని
దేవుణ్ణి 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 ప్రార్థించుట యందు రాత్రి గడిపెను.
దేవుని రాత్రి గడిపెను.
అంటే సృష్టికర్తన తండ్రిని, అంటే సృష్టికర్తన యెహోవాని ప్రార్థన చేయడానికి ఈయన ఉదయాన్నే ప్రార్థన చేస్తున్నాడు, రాత్రంతా ప్రార్థన చేస్తున్నాడు అనే సందర్భాలు మనకు కనపడుతున్నాయి, అంతేనా? ఇప్పుడు డేకి మనకి ఎన్ని ఎన్ని గంటలు ఉంటాయి? ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటాయి, అంతేనమ్మా? ఈ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆయన ఏ ఏ సమయంలో ప్రార్థన చేస్తారో మనం చూస్తున్నాం. ఉదయాన్నే చేసినట్టు మనకు కనపడుతుంది, రాత్రులు చేసినట్టు మనకు ప్రార్థన కనపడుతుంది. మరొక మాట కూడా చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం, క్షమించండి, ఇరవై ఆరో అధ్యాయ ఎనిమిది. మత్తయి సువార్త ఎనిమిదమ్మ, ఇరవై ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిది.
ముప్పై ముప్పై ఎనిమిది. అప్పుడు యేసు మరణమునకు నంతగా నా ప్రాణము బహుగా దుఃఖములో మునిగియున్నది, మీరు అక్కడ నిలిచి ఇక్కడ నిలిచి నాతో కూడా మెలకువగా ఉండి అని వారితో చెప్పింది.
మరణమగునంతగా నా ప్రాణము ఇక్కడ నిలిచి అంటే ముప్పై ఎనిమిదో వచనంలో మీరు మెలకువగా ఉండాలి అమ్మా, మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు వారు తన శిష్యులకు బోధిస్తున్నాడు. యేసుక్రీస్తు వారు తన శిష్యులకి చెప్తున్నాడు ఈ మాట.
వాళ్ళ శిష్యులకి
ఏమని చెప్తున్నాడంటే, మీరు
మీరు
రాత్రి సమయంలో దైవాన్ని మనం ప్రార్థన చేయాలి, దైవాన్ని మనం వేడుకోవాలి, మీరు మెలకువగా ఉండాలి అని చెబుతూ ఈయన చేసిన పని ఏంటో కూడా చూద్దాం. ముప్పై తొమ్మిది. కొంత దూరము వెళ్ళి సాగిలపడి
కొంత దూరము వెళ్ళి సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగి పొమ్మని ఆయనను నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త నీ చిత్తము
నా తండ్రి
ప్రకారమే కానీ.
నీ చిత్త ప్రకారమే కమ్మని ప్రార్థన చేసెను ప్రార్థించెను.
ప్రార్థించెను. ఎవరు? యేసు ప్రభువారు.
యేసుప్రభు గారు
అమ్మా యేసు ప్రభువారు. చూద్దామా ముప్పై తొమ్మిది వచనంలో కొంత దూరం వెళ్ళి సాగిలపడి ప్రార్థన చూడండి. ఆయన ఎలా ఎలా చేస్తున్నాడు? దేవుని ముందు సాగిల పడుతున్నారు, దేవుని ముందు మోకాళ్ళు ఊని సృష్టికర్తన దైవానికి ప్రార్థన చేస్తున్నాడు.
సాగిలపడి
ఏ సమయంలో? రాత్రి సమయంలో. శిష్యులు చెప్పారు కదా, మీరు మెలకువగా ఉండండి రా బాబు అని. అది పట్టపగలు కాదు, రాత్రి సమయంలో. నా తండ్రి నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే కానిమని ప్రార్థించెను.
నీ చిత్త ప్రకారం.
రెండు వాక్య భాగాల్లో మనం చూస్తున్నాం. అంటే ఇప్పుడు మూడు వాక్యాలు మనం చూసాం కదా. అంటే యేసుక్రీస్తు వారు ఉదయవేళ ప్రార్థన చేస్తున్నాడు, సృష్టికర్త దైవానికి ప్రార్థన చేస్తున్నాడు. అంటే తండ్రి, ఏ గడి అయితే నా ముందు ఉందో ఆ గడియ నుండి నన్ను రక్షించు, ఆ గడియ నుండి నన్ను కాపాడు అని రాత్రిలో ప్రార్థన చేస్తున్నాడు. ఈ ప్రార్థన అంతా తండ్రి తండ్రి సన్నిధికి వెళ్ళిపోతుంది. తండ్రి వింటున్నాడు, తండ్రి వింటున్నాడు. తండ్రి అంటే యెహోవా దేవుడు అనమాట, సృష్టికర్తన యెహోవా దేవుడు. రైట్. ఉదయాన్నే ప్రార్థన చేయడం చూసాం, రాత్రులు ప్రార్థన చేయడం చూసాం, సాయంకాలం ప్రార్థన చేయడం ఆయన చూసారా అంటే సాయంకాలం కూడా ఆయన ప్రార్థన చేశారు. మత్తయి సువార్త మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము, మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము చూసారా?
పద్నాలుగో అధ్యాయము.
ఇరవై ఆరో వచనం.
ఆయన సముద్రం మీద నడుచు నడుచుట శిశువులు చూచి తొందరపడి భూతమని చెప్పుకుని భయపడి భయము చేత కేకలు వేసిరి.
ఉమ్, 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 ఉమ్,
వెంటనే యేసు ధైర్యము తెచ్చుకునుడి, నేనే, భయ భయపడకుడని
ఉమ్,
భయపడకుడని వారితో చెప్పగా, పేతురు, ప్రభువా, నీవే అయితే నీళ్ళ మీద నడిచి నీ యొద్దకు వచ్చుటకు నాకు సెలవిమ్మని ఆయనతో అనెను.
ఉమ్, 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 ఉమ్. ఒక ఒక్క నిమిషం అమ్మా. మత్తయి సువార్త పద్నాలుగు మీరు ఇరవై నాలుగు చదివారు కదమ్మా, ఇరవై మూడు ఇరవై ఆరు చదివారు కదా, ఇరవై మూడు ఇరవై మూడు మత్తయి.
మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై మూడు వచనం.
ఆయన నా జనసమూహములను
ఆయన ఆ జనసమూహములను పంపివేసి
పంపివేసి ప్రార్థన చేయు ప్రార్థన చేయు చేయుటకు ఏకాంతముగా ఏకాంతముగా కొండ ఎక్కి పోయి సాయంకాలము మైనప్పుడు ఒంటరిగా ఉండెను.
ప్రార్థన చేయుటకు ప్రార్థన చేయుటకు ఏకాంతముగా కొండ ఎక్కి పోయి సాయంకాలమైనప్పుడు ఒంటరిగా ఉండెను. ప్రార్థన చేయుటకు ఎక్కడికి వెళ్ళారైనా? కొండ ప్రాంతానికి వెళ్ళారు.
కొండపై
అంటే యేసుక్రీస్తు వారు సాయంకాలం కూడా ప్రార్థన చేస్తున్నారు, ఉదయాన్నే ప్రార్థన చేస్తున్నారు, సాయంకాలాన్ని ప్రార్థన చేస్తున్నారు, రాత్రులు ప్రార్థన చేస్తున్నారు. సృష్టికర్త అయిన యెహోవా దేవుని ఆరాధిస్తున్నారు, సృష్టికర్త యెహోవా దేవునికి ప్రార్థన చేస్తున్నారు, తండ్రి అని ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేస్తున్నారా లేదా? అనేక సందర్భంలో ప్రార్థన చేస్తున్నారు.
చేస్తున్నారు.
ఉదయాన్నే చేస్తున్నారు, రాత్రులు చేస్తున్నారు, సాయంకాలం చేస్తున్నారు, మరి మధ్యాహ్నం కూడా చేస్తున్నారా?
ప్రార్థన
చూద్దామా? లూకా సువార్త ఐదో అధ్యాయము పదహారు వచనం. లూకా సువార్త ఐదో అధ్యాయము పదహారు వచనం.
ఐదు ఐదు పదహారు.
లూకా సువార్త ఐదో అధ్యాయం పదహారు వచనం.
ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యములోనికి వెళ్ళి చుండెను.
మీరు పై వాక్యం నుంచి మీరు చదువుకుంటూ వెళ్తే కనుక ఈ యొక్క సందర్భాన్ని మనం మనం ఈ సందర్భాన్ని బట్టి మనం చూస్తే కనుక యేసుక్రీస్తు వారు మధ్యాహ్న కాల సమయంలో ప్రార్థన చేసినట్టుగా మనకు కనిపిస్తుంది అన్నమాట. చదువుదామా? ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యములోనికి వెళ్ళుచుండెను. లూకా సువార్త ఐదో అధ్యాయం పదహారు వచనం. అంటే మనం ఇన్ని వాక్యాల్లో యేసుక్రీస్తు వారి యొక్క ప్రార్థనా జీవితం మనం చూస్తున్నాం. అంటే యేసుక్రీస్తు వారి ప్రార్థనకి చాలా ప్రాధాన్యత ఇచ్చారు. ఉదయాన్నే ప్రార్థన చేస్తున్నారు, మధ్యాహ్నం ప్రార్థన చేస్తున్నారు, సాయంకాలం ప్రార్థన చేస్తున్నారు, రాత్రులు కూడా ప్రార్థన చేస్తున్నారు. అవునా లేదా?
అవును.
మనల్ని కూడా మనల్ని కూడా అట్టి రీతిగా మనం కూడా ఆ దైవానికి ప్రార్థన చేయాలి. యేసుక్రీస్తు వారు మనకు మాదిరి కదా, ఆయన నాకు మార్గదర్శి కదా. యేసుక్రీస్తు వారు ఎలాగైతే సృష్టికర్త దైవాన్ని వేడుకుంటున్నారో మనం కూడా ఆ దైవానికి ప్రార్థన చేయాలి. అదే కదా యేసుక్రీస్తు వారు నేర్పారు మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనంలో. ఏమని? మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనం చూపించి నేను ముగిస్తాను.
ప్రార్థన చేయండి.
మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఆరో వచనం.
ఆరు ఆరు వచ్చింది. మరి యొక్క విశ్రాంతి దినమున ఆయ్,
మత్తయి సువార్త ఆరు ఆరమ్మ
ఆరో అధ్యాయం ఆరో వచనం.
అవునండి.
ఆరో అధ్యాయం ఆరో వచనం చదవండి.
ఆరు ఆరు.
మరి యొక్క విశ్రాంతి దినమున ఆయన
మత్తయి సువార్త మత్తయి సువార్త
మత్తయి సువార్తన
ఆయన మత్తయి సారీ సారీ
ఆరో అధ్యాయము ఆరో వచనం.
ఆరు ఆరు. నీవు ప్రార్థన చేయుచున్నప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపులు వేసుకొని రహస్యమందు నీ త నీ తండ్రి యొద్ద ప్రార్థన చేయుము.
నీవు ప్రార్థన చేయనప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసి రహస్యమందున్న నీ తండ్రికి ప్రార్థన చేయుము. అప్పుడు
అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలము ఇచ్చును.
యేసు ప్రభువారు మాట్లాడుతున్నారు ఈ మాట. యేసు ప్రభువారు మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారు?
నీ గదిలోనికి వెళ్ళి రహస్యమందు గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేయము. అప్పుడు నువ్వు అడిగిన ఏది అడిగినా యెహోవా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు.
అక్కడ ఇంకొక అక్కడ ఇంకొక పాయింట్ కూడా ఉంది చూడండి. నీ తండ్రికి ప్రార్థన చేయము. మనం గదిలోనికి వెళ్ళి మాట మాట్లాడతాం, తలుపు వేసని మాట మాట్లాడతాం, ప్రార్థన చేయమని మాట కూడా మనం మాట్లాడతాం. కానీ ఏది మాట్లాడట్లేదు అక్కడ?
నీ తండ్రి నీకు నీ తండ్రికి నీ తండ్రి నీకు ప్రతిఫలము ఇచ్చును.
నీ తండ్రికి అండర్లైన్ చేయాలి మనం. అంటే ఎవరైతే మనకు ప్రతిఫలం ఇస్తాడో ఆ ప్రతిఫలం ఇచ్చిన సృష్టికర్త యెహోవా దేవునికి ప్రార్థన చేయమని యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు.
వారిని అడగాలి చేయమని.
యేసుక్రీస్తు వారి యొక్క మాటల్లో, యేసుక్రీస్తు వారి యొక్క ప్రార్థన జీవితంలో మనకు అర్థమవుతున్న విషయాలు ఏంటి అంటే, మనం ప్రార్థన ఎవరికి చేయాలంటే సృష్టికర్త అయిన యెహోవా దేవునికి, అంటే తండ్రి అయిన దేవునికి.
యెహోవాకు
ఆ తండ్రి అయిన దేవునికి మనం ప్రార్థన చేసినప్పుడు మాత్రమే మనకు ప్రతిఫలం వస్తుంది. వస్తుందా లేదా? కానీ ఈరోజు ఇది లేదండి. యేసుక్రీస్తు వారు చూపించిన మార్గం లేదు. మరి ఎవరికి చేస్తూ ఉంటారు ప్రార్థన?
అంటే యేసుక్రీస్తు గారు ఏంటంటే ఈయన వచ్చారు, తండ్రిని ఒప్పందం చేసుకుని భూమి మీదకి వచ్చారు. ఏంటంటే ప్రజలందరినీ నేను నాశనం చేసేస్తాను అప్పుడు నోవాహు కాలంలో అలాగంటే కాదు, నువ్వు జనం సృష్టించావు, నేను కాపాడుతాను, నా ప్రాణాలను అర్పించి నా రక్తాన్ని చిందించి నేను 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 చేస్తాను, నువ్వు నాకు సెలవు ఇమ్మని దేవుడిని అడిగి ఆయన భూమి మీదకి వచ్చారు. అందుకని ఆయన నలభై రోజులు ఉపవాసం ఉండి సాతాన్ని జయించి ఇవన్నీ చేయడానికి ఇప్పుడు ఆయన కూడా ప్రార్థన చేసేది యెహోవా దేవుడికే. ఇప్పుడు లాజర్ గారు చనిపోతే ఆయన లేపాలంటే అక్కడ ఆయన్ని ఆయన అక్కడ కనపరచాలంటే ఈయన ప్రార్థన చేయాలి, ఆయన ఆలకించారు, ఆలకించి ఆయన బతికించారు. అలాగా ఇలాగనమాట ఈయన చేశారనమాట.
కదా
ఇప్పుడు ఏమన్నారంటే ఈయన, నేను మధ్య మధ్య ముందు నేను చెప్పింది మీరు వినండి, మీ తండ్రి దగ్గరికి వెళ్ళాలంటే మీరు నేను చెప్పింది మీరు వినండి, అప్పుడే మీరు దేవుడి దగ్గరికి మీరు తండ్రిని మీ ప్రార్థన ఉంటారని ఆయన చెప్పారనమాట.
కదా అంటే మనం కూడా అదే ఆ పని చేయాలి కదా. అంటే సృష్టికర్త దైవానికి కదా మనం ప్రార్థన చేయాలి.
చేయాలి.
యేసుక్రీస్తు వారి మాట వినాలి అన్నా, యేసుక్రీస్తు వారి మార్గం కూడా నేను వెళ్ళాలంటే యేసుక్రీస్తు వారు ఏం చెప్పారంటే తండ్రికి ప్రార్థన చేయండి అని చెప్పాడు. ఎక్కడ కూడా నాకు ప్రార్థన చేయమని చెప్పలేదు ఈయన,
నా నాకు ప్రార్థన చేయమని చెప్పలేదు, యెహోవా ఆయనే చేశారు తండ్రికి.
ఎక్కడా చెప్పలేదు.
ఇప్పుడు ఏం చెయ్యాలన్నా
ఆ ఇప్పుడు వరకు ఇప్పుడు ఇప్పుడు వరకు మనం చూసింది అదే. మీరు ఏదైతే చెప్పారో ఇప్పటి వరకు మనం చూసింది అదే. యేసుక్రీస్తు వారే తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేశారు.
ప్రార్థన చేశారు.
మనం కూడా తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేసినప్పుడు మాత్రమే మనకు ప్రతిఫలం వస్తుంది.
అంతేనా?
అవునండి.
అంతేగాని
అంటే ఇప్పుడు మీరున్నారండి. ఇప్పుడు యేసుప్రభు గారు ఎందుకొచ్చారు అంటే ఆయన గురించి తెలియక ఆయనొచ్చారు భూమి మీదకి. అంటే ఆయన చెప్పిన వాక్కులు మనం వినాలి. విని మనం ఆలకించి మన హృదయంలో ఉంచుకొని అంటే ఓహో! నేను ఇలా ఈయన చెప్పిన మాట మీరు చెప్పిన మాట నేను ఇంటేనే నా హృదయం మారుతది కదా! ఓహో! ఆ వాక్యంలో ఇదుందా? ఓహో! ఇలా ప్రార్థన చేయాలా? అంటే పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం ఓహో! ఇలా చేయాలని నేను గ్రహించగలను. మీరు చెప్తే. మీరు మీరు చెప్పకపోతే నాకెలా అర్థమవుతది? నే నేను మారగలనా?
అర్థం కాదు కదా. అవును అవును.
మారలేను కదా! అలాగే యేసుప్రభు గారు కూడా మనల్ని, మనల్ని నడిపించడం కోసం అంటే నేను చెప్పిన వాక్యలు మీరు వినండి. అప్పుడు మీరు తండ్రి దగ్గరికి వెళ్ళగలరని ఆయన వచ్చారన్నమాట.
ఆయన జీవితం సత్యమమ్మ. ఇప్పుడు మనం గుర్తుపెట్టి గుర్తించుకోవాల్సింది ఏంటంటే యేసుక్రీస్తు వారి జీవితము యథార్థము, యేసుక్రీస్తు వారి జీవితము ఏంటో దీన్ని ఏమంటారు, వాస్తవం.
ఆ! యదార్థం. ఆ!
ఆయన ప్రార్థన జీవితం చూసారంటే ఆ ప్రార్థన జీవితము వందకి వంద శాతం సత్యం అది.
సరే. ఆ!
లేకపోతే అందులో ఏమైనా అబద్ధం ఉందంటారా?
లేదు.
లేదు. ఉదయాన్నే ప్రార్థన ఏకాంతంగా తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేశారని చూసారు, అది సత్యము.
సరే.
మనం కూడా ఆ రీతిలో మనం ప్రార్థన చేయాలి.
చెయ్యాలి.
యేసుక్రీస్తు వారు కూడా సృష్టికర్త యెహోవా దేవునికి ప్రార్థన చేశారు కదా, మనం కూడా సృష్టికర్త యెహోవా దేవునికి ప్రార్థన చేసినప్పుడు మాత్రమే మనకు ప్రతిఫలం వస్తుంది. కానీ ఈ రోజు తెలియక చాలా మంది కూడా యేసుకు ప్రార్థన చేస్తూ ఉంటారు. తెలియక సృష్టికర్త ఆయన యెహోవాను విడిచిపెట్టి సృష్టికర్తను యెహోవా దేవుని పక్కన పెట్టి యేసుక్రీస్తుని ప్రార్థించడము, యేసుక్రీస్తుని వేడుకోవడం జరుగుతుంది. కానీ దాన్ని ఖండిస్తున్నారు యేసుక్రీస్తు వారు. నాకు చేస్తున్నారు ఏంటి, తండ్రికి చేయమని చెప్పాను కదా నేను ప్రార్థన, నీకు ప్రతిఫలం ఇచ్చేవాడు ఆయన కదా, నువ్వు ఆయనకు ప్రార్థన చేస్తే నీకు ప్రతిఫలం ఇస్తాడు.
ఆయనే. హ్మ్.
సాక్షి నేనే కదా, నేను ఒక్కనే కాదు కదా సాక్షి, నాకన్నా ముందు ఎంతో మంది దైవజనులు ఈ లోకానికి వచ్చారు కదా.
అవును.
ఒక దానియేలు గారు ప్రార్థన చేశారు, ఒక మోషే గారు ప్రార్థన చేశారు, ఒక దావీదు గారు ప్రార్థన చేశారు, షద్రక్ మేషాకు అబేద్నెగో గారు ప్రార్థన చేశారు.
మోషే గారు, దావీదు గారు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు. అవును.
అనేక మంది వాళ్ళు ప్రార్థన చేశారు, ప్రతిఫలం పొందారు.
అవును.
నేను ప్రార్థన చేసిన ప్రతిఫలం పొందుతున్నాను. మీరు కూడా సృష్టికర్తను యెహోవా దేవుని ప్రార్థన చేయండి, మీరు ప్రతిఫలం పొందుతారు. అంతేనా? దేవుడు అలాంటి జ్ఞానాన్ని వివేకాన్ని అందరికీ ఇవ్వాలని నేను కొన్ని విషయాలు ముగిస్తున్నాను.